మాదక ద్రవ్యాలకు అలవాటు పడి ఎంతో మంది తమ జీవితాలను చిన్నాభిన్నం చేసుకుంటున్నారని ప్రముఖ ప్రముఖుడు ఎన్టీఆర్ ఆవేదన వ్యక్తం చేశారు డ్రగ్స్ రహిత తెలంగాణపై తెలంగాణ యాంటీ నార్కోటిక్స్ బృందానికి బాధ్యతగా ఎక్స్ వేదికగా ప్రత్యేక వీడియోను విడుదల చేశారు డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా కృషి చేస్తున్న తెలంగాణ ప్రభుత్వానికి సహకరించాలని యువతను కోరారు ఆ వీడియోలో ఎన్టీఆర్ మాట్లాడుతూ దేశ భవిష్యత్తు యువత చేతిలోనే ఉందని పేర్కొన్నారు తాత్కాలిక ఆనందం కోసం క్షణికావేశం నుంచి ఒత్తిడి నుంచి బయటపడేందుకు లేదంటే స్నేహితుల ప్రభావం వలన స్టైల్ ల కోసమే కొందరు మాదక ద్రవ్యాలను ఆకర్షితులు అవుతుండడం బాధాకరం అని జీవితం చాలా విలువైనది డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా కృషి చేస్తున్న తెలంగాణ ప్రభుత్వంలో భాగస్వాములు కావాలని కోరారు ఎవరైనా డ్రగ్స్ విక్రయిస్తున్న కొనుగోలు చేస్తున్నా వాడుతున్నా వెంటనే యాంటీ నార్కోటిక్స్ బ్యూరో సమాచారం అందించాలని ఎన్టీఆర్ కోరారు మన దేశ భవిష్యత్తు మన యువత చేతుల్లోనే ఉంది కానీ కొంతమంది తాత్కాలిక ఆనందం కోసము క్షణికమైన బుద్ధుడి నుండి బయటపడటం కోసము సహచరుల ప్రభావం వల్లను స్టైళ్లను మాదక ద్రవ్యాల పట్ల ఆకర్షితులు కావటం చాలా బాధాకరం జీవితం అన్నిటికంటే విలువైనది రండి నాతో చేతులు కలపండి డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా కొనసాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వాములు అవ్వండి మీకు తెలిసి ఎవరైనా డ్రగ్స్ అమ్మటం కానీ కొనడం కానీ వినియోగించడం కానీ చేస్తున్నట్లయితే వెంటనే తెలంగాణ యాంటీ నార్కాటిక్స్ బ్యూరో ఫోన్ నంబర్ ఎయిట్ సెవెన్ వన్ టూ సిక్స్ సెవెన్ వన్ కి ఫోన్ చేసి సమాచారం అందించండి